అయితే నాకు దగ్గర పట్ల పె- పెద్ద చెట్టు లేకపోతే తులసి మాత ఉంటే దాంట్లోనే పెట్టిన. అందులో ఒక విష్ ఆల్రెడీ కంప్లీట్ అయింది మేడం. మా సిస్టర్ వాళ్ళు బిజినెస్ పెట్టిర్రు.
Amazing.
వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయలే అంత మంచి రిటర్న్స్ వస్తున్నాయి, అంత మంచి ఎక్స్పెన్స్ ఏమంటారు ప్రాఫిట్ వస్తుంది వాళ్ళకి.
క్లాసెస్ అయితే ఇంక అసలు మేము చేయడంలో ఏదైనా లోటు ఉండాలి తప్ప మీరు చెప్పడంలో మాత్రం లోటు అనేది లేదు. హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది చేస్తే అచ్చుగుద్దినట్టుగా రిజల్ట్ వద్దన్నా వస్తాయి ఖచ్చితంగా.
Thank you. వద్దన్నా వస్తాయి. This is correct. మీరు అబ్సల్యూట్లీ కరెక్ట్.
ఓకే, ఒకటి మిరాకిల్ జరిగింది మేడం. నేను మామూలుగా మా హౌస్ రెంట్కి ఉంది. అది అంటే రెంట్కి ఎవరు వస్తారు, మంచిగా రావాలి, ఫ్యామిలీ రావాలి అని అనుకున్నాను, మంచి వాళ్ళు అయి ఉండాలి అని. అది అన్ అది కాకుండా అంత రెంట్ టూ let అని పెట్టారు. ఈ టైంలో అయితే మామూలుగా జనరల్ గా రారు కదండి. సో నేను త్రీ డేస్ లోనే నాకు రావాలి, మంచి వాళ్ళు రావాలి అని నేను రాసుకున్నాను.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ కరోనా మొదలు మా ఒక కస్టమర్ డబ్బులు ఇవ్వాల్సింది. తను నిన్న ఆ, నిన్న లే- మొన్న సాయంకాలం అకౌంట్లోకి వేసాను డబ్బులు. ఫోర్ ఇయర్స్ బ్యాక్.
కదా కదా.
మళ్ళీ ఇంకొక మిరాకిల్ ఇంకొక మిరాకిల్ ఏమంటే.
ఆ, అది వినిన తర్వాత జనవరి ట్వంటీ ఫోర్ లోన, అంటే ఇయర్ జనవరిలోన నా లైఫ్ లోన ఒక మెరాకిల్ జరిగింది.
వావ్.
అంటే అది నా పూర్తి లైఫ్ ని చేంజ్ అయిపోయింది మ్యామ్.
ఎస్.
రిజల్ట్స్ నేను యాక్చువల్ గా బ్యాంకాక్ మనీ వచ్చింది నాకు. మా హస్బెండ్ బ్యాంకాక్ వెళ్ళి వచ్చారు, అక్కడి నుంచి తీసుకొచ్చారు. నేను క్రియేషన్ బుక్ లో అన్ని కంట్రీస్ మనీ అంటించుకున్నాను, అన్నిటికీ hooponopono చేస్తున్నాను. అన్ని క- నాకు బెంజమిన్ ఫ్రాంక్లిన్ అని మీరు చెప్పాక నేను వెతుక్కున్నాను ఇంట్లో అన్ని కన్ను ఉందా లేదా అని చెప్పి.
పైన
అనుకోకుండా ఎప్పుడో ఇది వరకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకు వచ్చింది ఆ నోటు. అండ్ ఇంకా ఇంకో మిరాకిల్ అంటే ఫస్ట్ మీ క్లాస్ లో ఉన్నప్పుడు నేను బైక్ తీసుకున్నాను. దానికి ఇప్పుడు number triple five zero angel number వచ్చింది. ఇప్పటి వరకు ఎప్పుడు నాకు అసలు తెలియదు నెంబర్, అలా ఏంజిల్ నెంబర్స్ ఉంటాయని కూడా నాకు తెలీదు. అటువంటి నిన్న మేము నెంబర్ ప్లేట్ వేయించేసాము. క్లాసెస్ అయితే ఇంకా అసలు మేము చేయడంలో ఏదైనా లోటు ఉండాలి తప్ప మీరు చెప్పడంలో మాత్రం లోటు అనేది లేదు. హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది చేస్తే అచ్చుగుద్దినట్టుగా రిజల్ట్ వద్దన్నా వస్తాయి ఖచ్చితంగా.
Thank you. వద్దన్నా వస్తాయి. This is correct. మీరు అబ్సల్యూట్లీ కరెక్ట్. వద్దన్నా కూడా వచ్చి ఉంటాయి.
వస్తాయి. నేను ప్రతిరోజు hooponopono చేస్తా. అమౌంట్ వచ్చి అన్ని డబ్బులు ఎదురుగా పెట్టుకుని ప్రే- ఎక్కడ చూసినా డబ్బులు పెట్టుకుంటున్నా, అలాగే రాస్తాను. అండ్ అన్ని చి- నేను చేయగలిగినవన్నీ చేస్తున్నాను. రిచువల్స్ అన్ని ఎక్కువ చేయలేకపోయినా నేను ఏం చేయగలను అవన్నీ ఖచ్చితంగా చేస్తున్నాను. అండ్ నాకైతే సూపర్, చాలా thank you madam.
Love you so much అండి. ఇంకంతే.
ప్రతిసారి
మీరేదో చెప్తున్నారు, మీరేదో చెప్తున్నారు, చెప్పండి.
ప్రతిసారి మీతో మాట్లాడుతున్నాను నేను, every time. Thank you.
Your intention మాట్లాడాలి అని ఎక్కువ ఉంది, నా నోటి నుంచి వచ్చేస్తుంది చూస్తా. Thank you. Sorry sorry.
Yes. Um,
ఏంటి చిన్న పాప?
Yeah, hi ma'am. <laughs> I'm sorry, please forgive me. Thank you. I love you.
అసలు మీరా మీ పాప అనుకుంటున్నా. ఆ బుజ్జోళ్ళు మీరందరూ ఒకటే అనుకుంటున్నా.
<laughs> ఇద్దరు పక్కనే ఉన్నారు.
I know, I know. Yes. Oh, you're so sweet. <laughs> Oh my God! అసలు రోజంతా ఎలా గడిచిపోతుందండి. ఎంత హాయిగా ఉంటది పిల్లలతో అలా కూర్చొని.
ఆ!
హ్మ్.
ఓకే. ఒకటి మిరాకిల్ జరిగింది మేడం. నేను నేను మామూలుగా మా హౌస్ రెంట్‌కుంది. అది ఒక త్రీ డేస్‌లోనే అంటే వాళ్ళు ఆహ్, ఒక అబ్బాయి ఉండేవాడు. బ్యాచిలర్ అబ్బాయి. తను ఖాళీ చేశారు.
హ్మ్.
ఆహ్, సో, ఎలా ఆహ్, <tsk> అంటే రెంట్‌కి ఎవరొస్తారు? మంచిగా రావాలి, ఫ్యామిలీ రావాలి అని అనుకున్నాను. మంచి వాళ్ళయ్యుండాలి అని.
హ్మ్.
అది అన్ అది కాకుండా అంతా రెంట్ టూ let అని పెట్టారు. ఈ టైంలో అయితే మామూలుగా జనరల్‌గా రారు కదండీ.
ఆ!
ఆహ్, ఇది అంటే కొంచెం మేలో, ఏప్రిల్‌లో అయితే వస్తారు.
హ్మ్.
సో, నేను త్రీ డేస్‌లోనే నాకు రావాలి, మంచి వాళ్ళు రావాలి అని నేను రాసుకున్నాను.
హ్మ్.
ఆహ్, ట్వంటీ సిక్స్త్ ఈవెనింగ్‌కి వచ్చారు వాళ్ళు. తర్వాత వాళ్ళ వైఫ్‌ని కూడా తీసుకొచ్చి వాళ్ళు ఓకే చేశారు.
Wonderful. Look at that. ఏదైనా సాధన. అది.
<chuckles> సో, అంటే నేను హోమ్ లోను మా మా హ మా హస్బెండ్ హోమ్ లోను పే చేసుకోవాలి.
మీ పిల్లలిద్దరు
సో, మనకి మళ్ళీ ఒకవేళ ఎవరు రాకపోయినా అంటే అందరియి నెలలు నెలలు ఉంటున్నాయి.
I know అండి. I know. I know. మీరు క్రియేషన్ వచ్చారు.
సో, అందుకని మేము పెట్టిన బోర్డ్ పెట్టిన ఈవెనింగ్‌కే మాకు వచ్చేసారు.
I know. ఎందుకు అక్కడ స్టిక్ అయ్యారంటే పాజిటివిటీ. మీలో ఉన్న పాజిటివిటీ స్టిక్.
వస్తారు అని అనుకున్నాము. సో, అలానే జరిగింది మేడం.
అంతే.
<chuckles>
అండి వండర్‌ఫుల్. అదిగో అక్కడ ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళతో ఆడుకోండి చాలు. ఇంక మీరేం చేయొద్దసలు. మీరేం చేయొద్దు రోజంతా పని. అంతే చాలు. మీరు ఏమైనా మేనిఫెస్ట్ చేస్తారు. ఆడుకుంటూ ఉంటే మేనిఫెస్టేషన్స్ జరిగిపోతూ ఉంటాయి. యెస్ అండి. I am sorry please forgive me. Thank you. I love you.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
ఏంటి బటర్‌ఫ్లైలా ఉన్నారు చెప్పండి.
మేము మొన్న <laughs>
<laughs>
ఒక్క మన్ మిరాకల్ జరిగింది మ్యామ్ మేడం. మొన్న మేము ఇప్పుడు కార్తీక మాసం కదా, వనభోజనానికని వెళ్ళాం ఫ్రెండ్స్ తో కలిసి.
ఓకే అండి. ఓకే.
వెళితే పాపం తను ఏం చేసింది, మంచి బుట్టలు పెట్టుకొని వచ్చింది.
హ్మ్.
ఒక టెన్ ట్వెల్వ్ గ్రామ్స్ పెట్టుకొని వచ్చింది.
వావ్!
ఎంట్రీ ఇస్తుంది, మేము ఫోటో తీసుకున్నాము అందరూ కలిసి. మళ్ళీ లోపలికి వెళ్ళాము.
అక్కడ దాంట్లో
ఆ లోపలికి వెళ్ళాము. ఆ, అక్కడంతా కూర్చున్నామంతా రెడీ చేస్తుంటే పోయేసింది అది.
హ్మ్.
పోయేసిందంటే తనకి తెలుసు నేను క్లాస్ జాయిన్ అయిందే తెలుసు. తను భయపడిపోయేసి ఫస్ట్ నాకు ఫోన్ చేసింది.
That.
First phone చేసి ఆ పోయేసింది ఇట్లా ఇట్లా అయ్యింది అని. ఓ, అంతే మేము చెప్పుకుందే తక్షణమే మేము గేట్ దగ్గరకు రావాలి ఒకసారి అని చెప్పేసి hooponopono చేసుకొని అది దొరికింది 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 అంటే కరెక్ట్ గా టెన్ ఫైవ్ మినిట్స్ కూడా లేదు మేడం, దొరికింది.
హ్మ్. ఓకే. అసలు
అంత ఎట్లుంటుందంటే ఫుల్ గ్రాస్ లో గ్రాస్ లో కదా, అది ఎట్ట దొరికిందంటే చాలా మిరాకల్ అది.
I know.
మీరు
తనైతే చాలా హ్యాపీ అయిపోయింది. తను చాలా హ్యాపీ అయింది. ఫ్రెండ్స్ అందరూ అందరూ అంత పది మంది పోయాము, పది మంది హ్యాపీ అయిపోయారు. మళ్ళీ ఇంకొక మిరాకిల్ ఇంకొక మిరాకిల్ ఏమంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ కరోనా మొదలు మా ఒక కస్టమర్ డబ్బులు ఇవ్వాల్సింది.
కదా!
తను నిన్న నిన్న మొన్న సాయంకాలం అకౌంట్లోకి వేసాను డబ్బులు. Four years back.
కదా! <laughs> Amazing. మీరు అంతేనండి. మీరు చేసి
చాలా బాగా క్లా క్లాస్ మాత్రం సూపర్, ఎక్సలెంట్ క్లాస్, ఎక్సలెంట్.
<laughs> ఇది చాలు ఇంకా. బంగారం. అది చూసారా మరి మీ ఫ్రెండ్ పిలిచి మరి మీకు మీకు hooponopono మీకే చెప్పిందంట అంత దూరం నుంచి. మీరు ఎంత పవర్ఫుల్ ఆలోచించండి. You are powerful. <laughs> Amazing. Jyothi గారు చెప్పేసేయండి. అమ్మాయిలు అసలు ఏంటి అసలు ఎంత పవర్ఫుల్ గా ఉన్నారు అమ్మాయిలు.
మ్యామ్ నమస్తే ma'am.
A
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
So beautiful girl on this planet.
నమస్తే
Yes చెప్పండి.
మ్యామ్. ఈ రోజు ఒక మెరాకిల్ ఏంటంటే, నేను ఉదయం స్నానం అయిన తర్వాత మ్యామ్ అన్ని విషయాలు చెప్తున్నారు, తన లైఫ్ స్టోరీ కూడా చెప్తే కొంతమంది మోటివేషన్ అవుతారు కదా. ఈ రోజు చెప్తారా ఏంటో నా మనసుకు ఆ థాట్ వచ్చింది మ్యామ్.
కదా?
అసలు మీరు ఈ రోజు మీరు అవన్నీ చెప్తుంటే అయ్యో నేను మ్యామ్ గురించి ఉదయం అలా అనుకున్నాను, ఈ రోజు మ్యామ్ అన్ని విషయాలు చెప్పారే, భలే ఉంది.
భలే.
ఇంకో విషయం ఏంటంటే గ్రీ గ్రీన్ కలర్ క్లాత్ గురించి చెప్తారు కదా, అయితే ఈ రోజు నాకు కుదిరింది, నేను మార్కెట్కి వెళ్ళి ఉదయాన్నే ఇక్కడ మేము ఉండే దగ్గర అయితే టెన్ ఓ క్లాక్ వరకు అయితే షాపులు ఇవ్వరు, అలాంటిది నైన్ ఓ క్లాక్ నేను వెళ్ళాను. ఈ రోజు నాకు గ్రీన్ కలర్ ఎక్కువ దూరం వెళ్ళకంటే నాకు దొరకాలి, అది చేసుకుంటాను, ఆ రెమెడీ నేను చేయలేదే అని అనుకుని చేసుకున్నాను. అక్కడ ఏంటంటే ఒక కాయిన్ ఏదైతే నేను రాగి కాయిన్ తెచ్చానో అది అమెరికా కాయిన్ ఒకటి ఉంది. అయితే నేను అన్నాను, అయ్యో ఈ కాయిన్ నేను చూడలేదు, ఇది ఒక కొత్త కాయిన్, దాని అమెరికా కాయిన్ అని దాని మీద రాస్తుంది అది.
వావ్.
అంతే మ్యామ్. ఈ రోజు అయితే నాకు ఫుల్ హ్యాపీ అయితే మీ స్టోరీ విన్నాక ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకో విషయం అయితే ఆ కాయిన్ చూసాక నేను కూడా కూడా ఏంటి ఫ్యూచర్ లో అమెరికా వెళ్ళిపోతానా అనేసి మీ స్టోరీ విన్న తర్వాత అనిపిస్తుంది నాకు.
మనసులో ఇష్టం అంటూ ఉంటే అది సోల్ ఇష్టం అని గుర్తించండి. గ- బాగా గట్టిగా ఉంటే అది సోల్ ఇష్టమే అని గుర్తించండి. అది లోపల నుంచి వస్తుంది ఆ ఇష్టం. అర్థమవుతుందా?
ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ మీరు జన డిసెంబర్ లోన ఆడియన్స్ క్లాసెస్ అవి పెట్టారు కదా, రికార్డ్స్ అన్ని, అవి వినిన తర్వాత అవి వినిన తర్వాత జనవరి ట్వంటీ ఫోర్ లోన అంటే ఇయర్ జనవరిలోన నా లైఫ్ లోన ఒక మెరాకిల్ జరిగింది.
అవునండి. వావ్.
అంటే అది నా పూర్తి లైఫ్ ని చేంజ్ అయిపోయింది మ్యామ్. అంటే ఏ డిప్రెషన్, ఏ టెన్షన్ అవన్నిటి నుండి విముక్తి చేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రీస్టార్టింగ్, అంటే బిజినెస్ లో కానీ గ్రోత్ లో కానీ అది ముందుకు నేను ఇప్పుడు వెళ్తానా ఏంటి, ఇంకో అద్భుతం ఇంకేదైనా జరుగుతుందా మ్యామ్ తోని అని అనుకుంటున్నా.
ఏ అద్భుతం. మనల్ని మనం ఊహించుకోవాలి. ఇరవై ఐదులో నేను ఇలా ఉండాలి, నా ఇల్లు ఇలా ఉండాలి, నా కారు ఇలా ఉండాలి, నా సోఫా ఇలా ఉండాలి, నా పిల్లలు ఇలా ఉండాలి, అంతే.
అంతే అంతే
ఓకే.
అంతే ma'am. Thank you ma'am, thank you so much ma'am.
Oh lovely.
అదే.
Yes, I'm sorry, please forgive me. Thank you.
Hi madam, బాగున్నారా madam? I'm sorry for me. Thank you, I love you.
Super super చెప్పండి.
Okay madam, eleven eleven portal మీకు ఐడియా ఉందా మేడం? ఆ రోజు మీరు చెప్పారు.
నేను చెప్పింది నా నా నేను చెప్పింది ఐడియా ఉందా అంటారా? ఆ, ఉంది, చెప్పండి.
ఆ ఎత్- ఆ రోజు నైట్ నేను లెవెన్ కి నైట్ లెవెన్ లెవెన్ పిఎం కి త్రీ విషెస్ రాసిన. అయితే నాకు దగ్గర పట్ల పె- పెద్ద చెట్టు లేకపోతే తులసి మాత ఉంటే దాంట్లోనే పెట్టిన. అందులో ఒక విష్ ఆల్రెడీ కంప్లీట్ అయింది మేడం. మా సిస్టర్ వాళ్ళు బిజినెస్ పెట్టిర్రు.
Amazing.
వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయలే అంత మంచి రిటర్న్స్ వస్తున్నాయి, అంత మంచి ఎక్స్పెన్స్ ఏమంటారు ప్రాఫిట్ వస్తుంది వాళ్ళకి.
Excellent. Why not? <laughs> Amazing, amazing, amazing. So beautiful.